Hi hello friends, welcome to my channel Bindu Gona kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను పెసరట్టుని అయితే ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. సో మీ అందరికీ తెలిసిందే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే ఓవర్ నైట్ ఇవి వచ్చేసరికి ముడి పెసర్లు అనమాట. సో పెసర్లు నేను 1 కప్ తీసుకున్నాను. అలాగే బియ్యము మినప్పప్పు హాఫ్ కప్ తీసుకున్నాను అనమాట. అంటే బియ్యము మినప్పప్పు రెండు కలిపి హాఫ్ కప్, అలాగే పెసర్లు వచ్చేసరికి 1 కప్ తీసుకున్నాను అనమాట. సో ఇవి మొత్తము నేను మిక్స్ చేసేసేసి ఓవర్ నైట్ సోక్ చేసేసేసాను. సో మామూలుగా కొందరు ఏంటంటే పెసరట్టుకి మామూలు పెసరపప్పు కూడా తీసుకుంటారు. ఇది వచ్చేసరికి మంచి హెల్దీ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో ఇలా చాలా మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసేసుకుంటే మనకైతే పెసరట్టు పిండి అయితే రెడీ అయిపోతుంది. సో నేను ఇందులో ఏమీ వేయలేదు, జస్ట్ అలాగే గ్రైండ్ చేసుకున్నాను. సో మీ ఆప్షన్ బట్టి మీరు అల్లం కానీ లేకపోతే గ్రీన్ చిల్లీస్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. బట్ నాకేంటంటే ఇట్లా ప్లెయిన్గా వేసుకోవటమే ఇష్టము. సో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కొంచెము సోడా ఉప్పు యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని 15 మినిట్స్ మనము పక్కన పెట్టేసుకుంటే చాలన్నమాట. మనకి పెసరట్టు పిండి అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇక్కడ ఈ పిండిలో వేసుకునేటప్పుడు కొంచెం జీలకర్ర లేకపోతే గ్రీన్ చిల్లీసు అల్లము, సో ఇవి వేసుకున్నా కానీ మీకు సైడ్ చట్నీతో అవసరం లేకుండా ఉంటుందన్నమాట. అండ్ నేను ఇక్కడ వచ్చేసరికి పెసరట్లోకి ఆనియన్స్ అలాగే గ్రీన్ చిల్లీస్ని చాలా ఫైన్గా చాప్ చేసుకున్నాను. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుంటే ఏంటంటే మనకి పెసరట్లోకి చాలా బాగా ఉంటుందన్నమాట, మరి పెద్ద పెద్ద ముక్కలు కాకుండా. సో ఇంకా అంతే, మనము పెసరట్టు వేసేసుకోవటమే. ఇది వచ్చేసరికి చాలా పల్సంగా వేసుకోవాలి, అంటే ఎందుకనంటే నేను వన్ సైడే రోస్ట్ చేస్తాను కాబట్టి చాలా పల్సంగా కానీ దోశని వేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతుందన్నమాట. అండ్ అలాగే నాకు ఆనియన్స్ అనేటివి నేను కొంచెం మీడియంగానే వేసుకుంటాను పెసరట్లోకి. మీ ఆప్షన్ బట్టి మీరు కొంచెం ఎక్కువగా అయినా కానీ ఆనియన్స్ అనేటివి వేసుకోవచ్చు. సో ఇది ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి మీరు డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఇవి రెండు అట్ల వరకు అయితే మాత్రం తినచ్చు. ఎందుకనంటే దీనివల్ల మంచిగా మనకి ప్రోటీన్ అనేది బాడీకి మంచిగా అందుతుంది. సో అందువల్లే నేను ఇక్కడ పెసళ్ళు తీసుకున్నాను అనమాట. అంటే పెసరపప్పు కాకుండా పెసళ్ళు తీసుకున్నాను. సో మీకు ఎన్ని అవసరమో అన్నీ అట్లే వేసేసుకోవటమే. అండ్ నేను ఇక్కడ వచ్చేసరికి సైడ్ డిష్గా చట్నీ, కోకోనట్ చట్నీ అయితే తీసుకున్నాను అనమాట. Then friends, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే ఖచ్చితంగా like, share with your friends and family. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవాకండి. అలాగే పక్కన్న బెల్ సింబల్ కానీ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీ దాకా వచ్చేస్తుంది. Thanks for watching. Bye.